గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు జరిగితే సీఎం అయ్యేది ఎవరు? chandrababu సీఎం లేదా జగన్ సీఎం? ఈ రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం, ఇది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు వెళ్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సీఎంగా ఎవరిని కోరుకుంటున్నారు? చంద్రబాబునే మళ్ళీ కోరుకుంటున్నారు లేక మొన్న దిగిపోయిన జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ కోరుకుంటున్నారు అనేది తెలియాలి. సో మిస్ అవ్వకుండా కంపల్సరీగా మీరు కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని కవర్ చేశాను ఈ వీడియోలో. రీసెంట్గా కేంద్రం తన ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి ధన్ఖడ్ రాజీనామా తర్వాత సిపి రాధాకృష్ణన్ తీసుకొచ్చింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా సిపి రాధాకృష్ణన్ గెలిపించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే రాజ్యసభలో ఇప్పటికే బీజేపీ యొక్క బలం చాలా తక్కువ ఉంది. మొన్న కూడా లోక్సభలో కూడా chandrababu Naidu, Nitish కుమార్లు అడ్డం పడకపోతే ఖచ్చితంగా సీఎం పీఎం అయ్యేవారే కాదు నరేంద్ర మోడీ. సో అట్లాంటి పరిస్థితి రాజ్యసభలో ఇంకా దారుణంగా ఉంది. అట్లాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరి యొక్క సపోర్ట్ అయినా చాలా కీలకంగా మారుతుంది. రెండోది, బీఆర్ఎస్ లాంటి పార్టీలను కనీస మద్దతు కూడా అడగకుండా మిత్రపక్షంలో కూడా లేని వైసీపీని మద్దతు అడగడం అంటే కూడా ఇక్కడ జగన్ వైపు కేంద్ర పెద్దల యొక్క చూపు వెళుతోంది అనేది చాలా స్పష్టంగా రుజువు అవుతోంది అని వైసీపీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా కానీ సోషల్ మీడియాలో కానీ డిస్కషన్ నడుస్తుంది, వాళ్ళ వైపు నడుస్తున్నటువంటి డిస్కషన్లు ఇవి. అయితే కేంద్ర పెద్దలు ఉన్నపళంగా జగన్మోహన్ రెడ్డిని ఆలింగనం చేసేసుకోవడం, ఆయనతో పొత్తు పెట్టేసుకోవడం ఇట్లాంటివి చేయరు. ఎందుకంటే ఒక పక్క ఒక మైత్రి బంధం కొనసాగుతోంది జనసేనతో, ముఖ్యంగా టీడీపీ పార్టీతో. రెండు వేల పద్దెనిమిదిలో తమతో విభేదించినప్పుడు chandrababu ఎట్లా ప్రవర్తించారో బాగా తెలుసు, టీడీపీ ఎలా ప్రవర్తించిందో బీజేపీ పెద్దలకి బాగా తెలుసు. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో మేము బీజేపీతో కలము అని శపథం చేసిన సందర్భాలు ఉన్నాయి. సో వీళ్ళిద్దరితో డీల్ చేసే విధానాన్ని చాలా సెలెక్టివ్గా, ప్రొడక్టివ్గా ఎంచుకుంటుంది అనిపిస్తుంది బీజేపీ పార్టీ. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో తమిళనాడు తరహా పాలిటిక్స్ వచ్చాయని బీజేపీ చాలా స్ట్రాంగ్గా నమ్ముతుంది. ఒకసారి కరుణానిధి గెలిస్తే ఇంకోసారి జయలలిత గెలవడం, మళ్ళీ కరుణానిధి, మళ్ళీ జయలలిత, ఇట్లా బ్యాక్ టు బ్యాక్ అధికారాన్ని మార్చుకుంటూ వెళ్తారు తమిళనాడు ప్రజలు వెళ్ళేవారు. అట్లాంటి మోడల్ ఏపీలో కూడా వచ్చింది. సో ఒకసారి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబుని గెలిపిస్తే, పంతొమ్మిదిలో జగన్ గెలిపిస్తే, మళ్ళీ ఇరవై నాలుగులో చంద్రబాబుని గెలిపిస్తే, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో జగన్ గెలిపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ దేశంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఎంపీ పదవులు, ఎంపీ టికెట్లు, ఎంపీ సీట్లు తమకు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇద్దరితో కూడా సయోధ్య మెలిగేట్లు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటున్నారు కేంద్ర పెద్దలు అనేటువంటి మాట చాలా స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి యొక్క సత్తాని తెలుసుకుని రెండు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్ గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని ఢిల్లీ పెద్దలు నమ్ముతున్నారని, అందువల్లే జగన్ విలువ తెలుసుకుని జాగ్రత్తగా డీల్ చేయాలి, జాగ్రత్తగా మసులుకోవాలి జగన్తో. బీఆర్ఎస్ మీద చూపించినటువంటి ఆ కోపాన్నో లేకపోతే ఆ అగ్రెసివ్నెస్నో చూపించకూడదు ఎట్టి పరిస్థితుల్లో జగన్ మీద అని కేంద్ర పెద్దలు గట్టిగా నమ్ముతున్నారనేటువంటి అంశాన్ని వైసీపీ సోషల్ మీడియా ఎక్కువగా ప్రచారం చేసే ప్రయత్నాలు చేస్తుంది. వైసీపీ సోషల్ మీడియాలో దీనికి అనుకూలంగా ఎక్కువ లెవెల్లో డిస్కషన్లు అవి ఇవి కూడా నడుస్తున్నాయి. సో మీకు ఏమనిపించింది ఈ అంశం అనేది చాలా క్లియర్ కట్గా కామెంట్ చేయండి. అట్లాగే ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే chandrababu సీఎం లేదా జగన్ సీఎం అనేది కామెంట్ చేయండి.